ఇంటికి పోయినాక వీడియోస్ చేయక్క. అర్థం కాలే నాకు, అర్థం కాలే తమ్ముడు ఏం చెప్తున్నావు. యూస్ వీడియోస్ అతని మెయిల్ ఐడి నాకు అర్థం కాలే. వీడియోస్ చేయక్క అంటే. రే ఈడ ఆడుకోండి, నేను వాకింగ్ చేస్తా. చినుకులే రవాలా, చినుకులే రవాలా, నా మీద తడవాలా, పులికింత నవ్వాలా. ప్లీజ్ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీరు ఫాస్ట్ ఫాస్ట్గా కామెంట్ చేయాల. ఎంత ఫాస్ట్గా కామెంట్ చేస్తే అంత బాగా తొందరగా లైవ్ అయిపోతుంది. ఇది బ్యాక్ సైడ్. ఇంకా పిల్లలు క్రికెట్ వాళ్ళు, హాకీ వాళ్ళు, అక్కడ ఫుట్బాలు కనిపిస్తుందా? దేవుడు ఉన్నాడా అండి? ఉన్నాడా లేడా ఒకసారి నాకు చెప్పాలి. రే దేవుడు ఉన్నాడా? నమ్ముతారా మీరు? ఏ అరా చిన్న ఇక్కడ రా, రా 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 ఫాస్ట్గా రా. మా చిన్నోనికి ఒకసారి రా బాలు, వానికి ఒకసారి వన్ టైం ఎట్లా వెయ్యి. అలా అన్న వేస్తాడు చూడు, అన్న వేస్తాడు చూడు బాల్ కొట్టు. That's good, very good. ఉన్నాడా లేడా? మరెందుకు నోరు ఎత్తితేనే మార్నింగ్ లేచినప్పటి నుంచి దేవుడా నువ్వే కాపాడు, దేవుడా నువ్వున్నావు, మార్నింగ్ అవుతుంది, నైట్ అవుతుంది, ఆఫ్టర్నూన్ అవుతుంది, ఊపిరి పీల్చుకుంటున్నాం, హ్యాపీగా ఉంటున్నాం, తినేకి ఫుడ్ బెడ్ అన్నీ వస్తున్నాయి. మరి ఎందుకు ఇన్ని ఉన్నప్పుడు ఎదుట వ్యక్తుల్ని ఎందుకు మాటలతో బాధ పెడుతున్నారు?
ప్రతి ఒక్కరూ ఒక తల్లికి పుట్టిన వాళ్ళే కదా. తల్లి గురించి తెలిసిన వాళ్ళు ఎవరు చెయ్యరు కదా అలా. ఎందుకు ఒక అమ్మాయిని చూస్తేనే వెంటనే ఎందుకు బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి? కమ్ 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 కమ్, ఎందుకు వస్తున్నాయి? మనం మనం తినేది అన్నమే కదా. క్లారిటీ ఉండాలి లైఫ్ మీద. క్లారిటీ లై లేని లైఫ్ వేస్ట్. ఇస్తాడు రా, అన్నీ వేస్తాడు రా, అన్నీ వేస్తాడు ఉండు ఒకసారి. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. రే చిన్నోడా, వానికి వన్ టైం ఏరా. వేస్తాడు అన్న. మీకు మ్యాచ్ లేదరా? మీకు మ్యాచెస్ లేవా ఇప్పుడు? ఇప్పుడు వాళ్ళ ఏ ఏజ్ వాళ్ళు ఆడతాను లేరా? వేస్తాడుండు వేస్తాడుండు, వేయ చిన్నోడా. ఎస్ కొట్టలా ఫాస్ట్గా కొట్టు అన్ననే, కొట్టు అన్నకి. ప్రాణం లేని మనుషులక్క, జా జాలి లేని మనుషుల, జానం లేని మనుషులక్క వాళ్ళు. చాలా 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 నేర్చుకోవాలి. ఎక్కడో ఉన్నాం, ఎక్కడో ఉన్నాం, అండర్ గ్రౌండ్లో ఉన్నాం మనము. చాలా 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 నేర్చుకోవాలి. మాటలు కానీ, పద్ధతి కానీ, ఉండే విధానం కానీ చాలా నేర్చుకోవాలి. ఒకరి దగ్గర ఎలా మాట్లాడాలి. ఎస్, బ్రాండెడ్ బట్టలు వేసుకుంటున్నాం, బ్రాండెడ్ ఫుడ్ తింటున్నాం, బ్రాండెడ్ గుణం ఎందుకు ఉండదు? బ్రాండెడ్ గుణం ఎందుకు ఉండదు?